అందరికీ నమస్కారం. ఈరోజు మనం kanyarasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. kanyarasi వారికి జనవరి పదవ తేదీన శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. kanyarasi వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రోజున మీరు వినేటటువంటి ప్రతి ఒక్క విషయం కూడా సాధారణమైనటువంటి విషయం అయితే కానే కాదు. జనవరి పదిన మీకు ఎంతో అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ శనివారం నాడు మీరు అనూహ్యమైనటువంటి మార్పులను మీ జీవితంలో చూడబోతున్నారు. అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి కొన్ని విషయాల్లో తప్పకుండా మీకు కొన్ని మార్పులు అనేవి కనిపిస్తాయి. అంతేకాకుండా ఈరోజు మీరు వినేటటువంటి శుభవార్తలు, ఈ రోజున మీరు చేసుకోవాల్సినటువంటి దైవారాధన, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం క్లియర్గా అయితే తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దామండి. మరి తప్పకుండా kanyarasi వారు వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. చెప్పాలంటే kanyarasi వారు చాలా మంచి మనస్తత్వంతో, అందమైనటువంటి రూపలావణ్యంతో ఉంటారు. ఇక ఈ రాశికి అధిపతి బుధుడు కాబట్టే వీరు చాలా దివ్యమైనటువంటి స్వభావంతో ఉంటారు. అయితే సాధారణంగా ఆలోచించేటటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి స్వభావాలు, కష్టపడి పనిచేసేటటువంటి గొప్ప గుణం కలిగిన వారు, ప్రతి విషయంలో కూడా గొప్ప స్పష్టత, క్రమబద్ధత కోరుకునేటటువంటి జీవులు. ఇక వీరి స్వభావం ఎలా ఉంటుందంటే చాలా తెలివిగా ఉంటారు, క్రమశిక్షణతో ఉంటారు. అలాగే ఏదైనా కానీ విశ్లేషించేటటువంటి తత్వం మీకు ఎక్కువగా ఉంటుంది. kanyarasi వారు సాధారణంగానే ఆలోచించి మరీ నిర్ణయం తీసుకునేటటువంటి స్వభావంతో ఉంటారు. చాలా తెలివిగా ఉంటారు. చిన్న విషయాలకు కూడా బాగా ప్రాముఖ్యతను ఇస్తారు. ఇతరులకు సహాయం చేయాలనేటటువంటి మనసు వీరికి ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు అతిగా ఆలోచిస్తూ ఉండడం వలన ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. గత కొన్ని రోజులుగా వీరు బాగా మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. అంటే వీరికి ఉన్నటువంటి పని ఒత్తిడి వల్ల కావచ్చు, లేదంటే వీరి చుట్టూ ఉన్నటువంటి మనుషుల యొక్క ప్రభావం వల్ల కావచ్చు, ఇలా రకరకాల సమస్యలతో కొన్ని రోజుల నుండి వీరు బాగా ఆలోచిస్తూ అధికమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు. దీని వలన మానసికమైనటువంటి శాంతి అనేది కొంత దూరంగా ఉందని చెప్పుకోవచ్చు. రాత్రులు ఎక్కువగా నిద్ర మేల్కోవడం, అలాగే సరైనటువంటి సమయానికి తిండి తినకపోవడం, చిన్న చిన్న విషయాలకు ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉండడం వలన వీరిలో ఈ మధ్య కాలంలో కొంత అధికంగా ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఒత్తిడిని మీరు తగ్గించుకోవాలనుకుంటే తప్పకుండా మీకున్నటువంటి ఆ యొక్క ప్రతికూలమైనటువంటి ఆలోచనల నుండి మీరు బయటపడాల్సిందే. దాని నుండి మీరు బయటపడాలంటే ప్రతిరోజు కూడా మీకు ఇష్టమైనటువంటి పనులు, దైవారాధన, మంచి సంగీతం ఆలకించడం, మంచి నడవడిక, మంచి స్నేహితులతో కాసేపు మాట్లాడడం, దీనిని అలవాటు చేసుకోవడం వలన ఒత్తిడికి లోనవ్వకుండా ఉండవచ్చు. ఇక ఈ రోజున ఈ శనివారం నాడు kanyarasi వారి యొక్క ఉద్యోగం, వ్యాపారం విషయానికి వస్తే విశ్లేషణ అవసరమైనటువంటి ఉద్యోగాలు అనుకూలంగా వీరికి బాగా ఉంటాయన్నమాట. Accounts, banking, I T, teaching, medical అలాగే రీసెర్చ్ రంగాల్లో మంచి ప్రగతిని వీరైతే ఈరోజు కనబరచబోతున్నారు. ఉద్యోగంలో గొప్ప నమ్మకమైనటువంటి వ్యక్తిగా కూడా గుర్తింపును పొందబోతున్నారు. ఇక వ్యాపారంలో అయితే లెక్కలు సృష్టంగా ఉంటే మంచి లాభాలైతే వీరు ఈ రోజున గడించే అవకాశాలున్నాయి. ఇక కన్యారాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని గమనించినట్లయితే జనవరి పదవ తేదీన శనివారం నాడు వీరికి డబ్బు విషయంలో చాలా జాగ్రత్త అనేది అవసరం అన్నమాట. అంటే నమ్మించి కొంతమంది వ్యక్తులు మీ ద్వారా కొంత డబ్బును అనవసరంగా దుర్వినియోగం చే చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బు విషయంలో తప్పకుండా జాగ్రత్తనైతే పాటించండి. పొదుపు చేయగలిగినటువంటి సామర్థ్యం మీకు ఎక్కువగా ఉంది. అయితే కొన్ని అనవసరమైనటువంటి ఖర్చుల వలన పొదుపు చేయలేకపోతున్నారు. కాబట్టి దీని వలన ముందు ముందు రోజుల్లో డబ్బు విషయంలో కొంత మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి డబ్బు విషయంలో తగినటువంటి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం మీకు ఎక్కువగా ఉంది. పొదుపు చేసేటటువంటి ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా మీ చుట్టూ ఏర్పడినటువంటి కొన్ని ప్రభావాల వలన మీరు కొంత ఎక్కువగా డబ్బునైతే వృధాగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఆకస్మిక ఖర్చులు అనేవి మీకు కాస్త ఒత్తిడి కలిగించవచ్చు. కాబట్టి ఈ రోజున ఖర్చులను తగ్గించుకునేటానికి ప్రయత్నించండి. దీర్ఘకాల పెట్టుబడులు అనేవి ఈ రోజున మీకు అనుకూలించబోతున్నాయి. ఇక కన్యారాశి వారి యొక్క ప్రేమ జీవితం, వివాహం విషయానికి వస్తే ప్రేమలో నిజాయితీ, నిబద్ధతను మీరు కోరుకుంటారండి. అలాగే భావాలను బయటకు చెప్పడంలో కొంచెం సంకోచిస్తూ ఉంటారు. దీని వలన ఏంటంటే మీరు ఎదుటి వ్యక్తులను వారి యొక్క ప్రేమను పొందడంలో విఫలమవుతూ వస్తున్నారు. కాబట్టి మీ భావాలను కూడా బయటకు చెప్పకపోతే ఎదుటి వ్యక్తికి అర్థం కాదు. కాబట్టి మీ మనసులో ఏ భావం అయితే ఉందో ఎదుటి వ్యక్తిపై, అంటే ప్రేమికుడో ప్రేమికురాలో ఇలా ఎవరైనా కానీ ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే మీ మనసులో ఉన్నటువంటి భావాలను ఎదుటి వ్యక్తికి చెప్పడంలోనే సరైనటువంటి మార్పు అనేది వస్తుందన్నమాట. కాబట్టి మీ మనసులోనే దాచుకోకుండా వాటిని బయట పెట్టడం వల్ల ఎదుటి వ్యక్తికి మీ యొక్క ప్రేమ ఏ విధంగా ఉంటుంది, అలాగే మీ యొక్క ప్రతి ఒక్క అంటే ఏదైనా వారి మీద ఏర్పరచుకున్నటువంటి నమ్మకం ఎలా ఉంటుందనేది వారు కూడా అర్థం చేసుకోగలుగుతారనమాట. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించుకొని సరైనటువంటి రోజున సరైనటువంటి మార్పును మీకు మీరుగా తెచ్చుకోండి. ఒకసారి ప్రేమిస్తే మీరు జీవితాంతం కూడా ప్రేమిస్తూనే ఉంటారు. ప్రేమకు కట్టుబడేటటువంటి గొప్ప వ్యక్తులు. ఇక వివాహ జీవితం విషయానికి వస్తే వివాహ జీవితం అనేది సాధారణంగానే మీకు చాలా స్థిరంగా ఉంటుంది. అయితే ఈ రోజున చాలా అంటే చాలా మార్పులు అనేవి మీరు చూడబోతున్నారనే చెప్పుకోవచ్చు. అంటే వివాహితులకు మీకు సంబంధించినటువంటి ఏదైనా కానీ వ్యక్తిగత విషయాలు కానీ, లేదంటే వివాహపరంగా ఏదైనా చాలా రోజుల నుండి అడ్డంకులను ఎదుర్కొంటున్నట్లయితే కనుక వాటి నుండి కూడా ఈ రోజున బయటపడతారు. దీనివల్ల ఏర్పడినటువంటి ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున కుటుంబ జీవితం విషయానికి వస్తే కుటుంబ బాధ్యతలు అనేవి బాగా నిర్వర్తిస్తారు. పెద్దల మాటకు తగినటువంటి విలువ ఇస్తారు.
ఈరోజు ఇంట్లో ఏర్పడేటటువంటి ప్రతి సమస్యకు కూడా చాలా శాంతిగా పరిష్కరించబోతున్నారు. అలాగే ఏదైనా సమస్య వచ్చినా కూడా చాలా ధైర్యంగా ఉండబోతున్నారు. అంటే సమస్యలంటే పెద్దవాళ్ళ యొక్క అనారోగ్య సమస్యలు కావచ్చు, చిన్నపిల్లల యొక్క అనారోగ్య సమస్యలు కావచ్చు, వీటి నుండి వాటిని వారిని చాలా సేఫ్గా కాపాడబోతున్నారు. దగ్గరలో ఉన్నటువంటి వైద్యుడిని సంప్రదించి చక్కగా వారికి ఆరోగ్యం అలాగే వారికి మంచి జీవన శైలిని అందివ్వడానికి మీరు మీ వంతుగా ప్రయత్నించబోతున్నారు. ఇక కన్యరాశి వారి యొక్క విద్యార్థుల యొక్క విషయానికి వస్తే కనుక ఈ రోజున చదువులో మీకు ఏకాగ్రత అనేది చాలా ఎక్కువగా అవసరం. గణితం, సైన్స్, మెడికల్, అకౌంటింగ్ వంటి విషయాల్లో ఈ రోజున మీరు మంచి ప్రతిభను కనబరచబోతున్నారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కన్యారాశి వారికి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే సాధారణంగా ఈ రోజున మీకు ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. జీర్ణ సమస్యలు, నరాల ఒత్తిడి కొంచెం మిమ్మల్ని ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త అవసరం. ఇక ఈ రోజున మీకు శుభ సూచనలు వచ్చేసి శుభ రంగులు ఆకుపచ్చ, తెలుపు, శుభ సంఖ్యలు ఐదు, ఆరు, శుభదినాలు కన్యరాశి వారికి బుధవారం, శుక్రవారం. శుభమంత్రం ఓం బుధాయ నమః అనే ఈ మంత్రాన్ని ఈ రోజున మీరు పఠించినట్లయితే ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు జయించగలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజున మీరు ఉదయాన్నే నిద్రలేచి దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ దర్శనం మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి నవగ్రహారాధన చేసుకోవడం వల్ల కూడా బుధుడి యొక్క అనుగ్రహం అనేది మీరు పొందిన వారవుతారు. ఇలా కన్యారాశి వారికి ఈ రోజున ఆర్థికంగా, వ్యక్తిగత జీవితంలో మంచి పురోగతినైతే సాధించబోతున్నారు. ముఖ్యంగా గురువు, సూర్యుడి అనుగ్రహంతో ప్రమోషన్లు, అలాగే ఆదాయం పెరుగుదల, శుభకార్యాలు, సంతాన యోగం వంటివి తప్పకుండా మీరు వినబోతున్నారు. అయితే మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు రాకుండా మాత్రం ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే మీకు అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి రోజులంటే మే తర్వాత జూన్ నుండి మీకు శుభ పరిణామాలు మొదలవుతాయి. లాభాలు ఎక్కువగా ఈ నెలల నుండి మీకు కనపడతాయన్నమాట. ముఖ్యంగా జూలై, నవంబర్ నెలలో చాలా అనుకూలంగా ఉండేటటువంటి నెలలు. ఇక సూర్యుడు అలాగే గురువుల యొక్క ప్రభావంతో మీకు కెరీర్లో నిరంతరం పురోగతి సాధిస్తూనే ఉంటారు. ప్రమోషన్లు అలాగే బదిలీలు లభించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆదాయ వనరులు కూడా అమాంతం పెరుగుతాయి. కానీ ఖర్చుల విషయంలో మాత్రం జాగ్రత్త అనేది అవసరం. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ రోజున మీకు ఒక ఫోన్ కాల్ ఫోన్ కాల్ రూపంలో వచ్చేటటువంటి శుభవార్త అనేది మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహపరుస్తుంది. అది స్నేహితుడు కానీ, స్నేహితురాలు కానీ, ఇలా ఎవరి ద్వారానైనా కానీ వచ్చేటటువంటి శుభవార్త ఆ ఫోన్ కాల్ ద్వారా లేదంటే ఒక మెసేజ్ రూపంలో వచ్చేటటువంటి ఆ శుభవార్త ఈ రోజు మిమ్మల్ని మరింత ఎక్కువగా ఆనందంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఆత్మ సందేహాలను అధిగమించి ఈ రోజున మీరు మంచి విజయాలను అయితే ఆస్వాదిస్తారు. కుటుంబ జీవితం కానీ, సంతానం కానీ, ఆరోగ్యం కానీ ఈ రోజున అంతా కూడా మీకు అనుకూలంగానే కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలనైతే kanyarasi వారు ఈ శనివారం నాడు అందుకోబోతున్నారు. ఇక ఈ రోజున మీరు తప్పకుండా ఆచరించవలసినటువంటి పనులు, కొంతమంది వ్యక్తులకు ఎవరైతే మిమ్మల్ని నిందారోపణలు చేస్తున్నారో, ఎవరైతే మీ మీపై గిట్టకుండా చాలా రకాలుగా మీకు మీకు ప్రతి విషయంలో కూడా అడ్డుపడుతూ ఉన్నారో అటువంటి వ్యక్తులను మీరు ఈ రోజున పూర్తిగా దూరం పెట్టాలి. వారి నుండి మీరు సురక్షితంగా బయటపడాలంటే ఈ రోజున మీరు దుర్గాదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందే తీరాలి. కాబట్టి ఈ రోజున మీరు చేసేటటువంటి దుర్గా పూజ శత్రుభయం నుండి మిమ్మల్ని కాపాడబడేలా చేస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి kanyarasi వారు. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.